కార్యక్రమానికి వచ్చి చనిపోతే కనీసం నాయకుడు, అధినాయకుడు అదే కారులో ఉన్నాడు, దిగి పరామర్శించారా? దాని గురించి మాట్లాడు, సమస్యల గురించి మాట్లాడు. అధికారం ఎప్పుడెప్పుడు రావాలని మీకు 11 సీట్లతో ప్రజలు వృద్ధి చెప్పినారు. ఆ 11ని కనీసం పెంచుకునే ప్రయత్నం చేయండి, కనీసం తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నారు. నేను వృత్తి జనసేన పార్టీ నుంచి హెచ్చరిస్తున్నది ఏంటంటే, ప్రజా సమస్యల పైన ఏ రోజైనా మేము సమాధానం చెప్పేకి రెడీ ఉంటాం. అంతేగాని వ్యక్తిగతంగా ఏదో ఒక వ్యక్తిని టార్గెట్ చేసి మాట్లాడడం మానుకోండి. ఎందుకంటే ప్రజలు ఆల్రెడీ మీకు 11 సీట్లకు బుద్ధి చెప్పినారు. రాబోయే కాలంలో అవి కూడా దక్కవు మీకు. దయచేసి అర్థం చేసుకొని మెలిగితే బాగుంటుంది.
మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి కారు కింద సింగయ్య అనే ఒక వ్యక్తి పడి ఒక నిమ్మకాయ నలిగినట్లు నలిగిపోయి చనిపోతే అతన్ని విమర్శించి మేము ప్రశ్నించి మా గుంతకల్ నియోజకవర్గం తరఫున మా సమన్వయకర్త మణికంఠ గారు మాట్లాడితే, అంటే ప్రశ్నించడము మాకు బాధ్యతగా మేము ప్రశ్నిస్తే మీరు ఏదో మమ్మల్ని ఏదో వ్యక్తిగతంగా విమర్శించే స్థాయి మీది ఉందా? ఫస్ట్ మీరు వ్యక్తిగతంగా ఎలా ఉన్నారు? మీరు వ్యక్తిగతంగా ఏ లోపాలు ఉన్నాయి మీలో? మీ పార్టీ వాళ్ళు ఎలా ఉన్నారు? మీరు ఏమన్నా చేయాలనుకుంటే ప్రజల్లోకి రండి, ప్రజలు మంచి ఏది చెడు ఏది కోరుకోండి, ప్రజలకు ఎక్కడ అన్యాయం జరుగుతుందో ఫస్ట్ దాన్ని కనుక్కోండి, మీ చేతనైతే చెయ్యండి. మీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ సొంత డబ్బులు పెట్టి చేసిన కాలాలు ఉన్నాయి. మీకు చేతనైతే సొంత డబ్బులు పెట్టి చేయండి. కాకపోతే ఒక అధికారం కూటమి ప్రభుత్వం అనేది ఒకటి ఉంది, తీసుకురండి మా దృష్టికి. మేము ఏ సమస్య అయినా కానీ మేము కూటమి ప్రభుత్వంతో మాట్లాడి మేము ఏదైనా కానీ చేసి ముందుకు తీసుకెళ్తామని చెప్తున్నాం. అంతేగాని ఇట్లా వ్యక్తిగతంగా మనిషిని ప్రశ్నించే వాళ్ళని మీరు చులకన చేసి మాట్లాడితే ఖబర్దార్ చెప్తున్న ఏ ఒక్కరికి కానీ అస్సలు సామాన్యంగా విసిపెట్టమని చెప్పి సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను.
మొత్తం వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కొంతమంది వాసగిరి మణికంఠ గారి మీద కౌంటర్ ఇస్తూ మీకు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే స్థాయి మీది కాదు అంటున్నారు. మరి మీరు ప్రతిరోజు మా పార్టీ అధినాయకుడు జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారిని ప్రతిరోజు ప్రజల కోసం, ప్రజలే ముఖ్యమని నివసిస్తూ ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి నాయకుడిని మీరు విమర్శించేంత స్థాయి మీకుందా, ఎక్కడ ఉంది అని అడుగుతున్నాం మేము. మీరు వైఎస్ఆర్ పార్టీ టికెట్ ఇవ్వలేదు కనుక ఒక కార్యకర్త ఏం చెప్తున్నాడు, నేను 3 సార్లు గుంతకల్ మున్సిపాలిటీలో ఒక వార్డు తరఫున పోటీ చేశాను 3 సార్లు అని చెప్తున్నాడు. మీరు వచ్చి నా పైన పోటీ చేయండి చూస్తాము అని మణికంఠ గారు చెప్తున్నాడు. ఓకే, మీరు 3 సార్లు పోటీ చేసి ఎన్నిసార్లు గెలిచారు? గెలిచిందే మీ వార్డులో ఏ ఏ అభివృద్ధి చేశారు? ఓడిపోతే మీరు ప్రజల తరఫున ప్రతిపక్ష నాయకుడుగా ఎన్నిసార్లు ఉద్యమాలు చేసి